చెప్పండి, మీరేం చెప్తారు సార్?
సార్, మొన్న జరిగిన ఈ బోట్ యాక్సిడెంట్లు ఏవైతే ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన విషయం గురించి నిన్న వచ్చి మంత్రి గారు వచ్చి ఒక హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు 80% నష్టపరిహారం ఇవ్వమని. కాకపోతే మనకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అధికారులు నాయకులు వచ్చి హామీలు ఇస్తారు, అధికారులు వచ్చి లెక్కలేస్తారు. ఇక్కడ ఏంటంటే ఎంతమందికి అయితే యాక్సిడెంట్లు ఫైర్ యాక్సిడెంట్లో బోట్లు నష్టపరిహారం అందాల్సి ఉంటుందో వాళ్ళకి నష్టపరిహారం ఏ విధంగా ఇస్తారంటే ఇప్పుడు ఏమి చేస్తారంటే అధికారులు ఎప్పుడో 10 సంవత్సరాల కింద తిరిగి కొన్ని బోటు ఈ రోజు వరకు తిరుగుతూ ఉంటుంది. దాన్ని ఇప్పుడున్న ప్రైస్ ప్రకారంగా ఈరోజు నష్టపోయిన ఈరోజు ఒక బోట్ వాల్యూ ఎంత ఉందో అంత ఇవ్వకుండా 10 సంవత్సరాల కిందట ఆ బోట్ వాల్యూ ఎంత ఉందో అంత లెక్క చేసి, లేకుంటే ఈ 10 సంవత్సరాలు తిరిగింది కాబట్టి దీనికి 50 లక్షలు ఉందనుకోండి ఒక బోట్ ఉదాహరణకి, అందులో 5 లక్షలు 6 లక్షలు విలువ చేస్తుందని వాళ్ళు రాసి మనిషికి ఒకలాగా నష్టపరిహారం ఇస్తారు. అది కాకుండా జరిగిన యాక్సిడెంట్ జరిగిన బాధితులందరికీ కూడా ఈ ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎంతైతే ఉందో అంత నష్టపరిహారం ప్రతి ఒక్కరికి కూడా ఒకే విధంగా అందరికీ సమన్యాయం అన్నట్టుగా ప్రభుత్వం వాళ్ళకి ఇస్తే అదే మంచి జరుగుతుంది. అలా అది జరిగేలాగా ప్రభుత్వం అధికారులు కూడా చూడాలి. ఒకవేళ అలా జరగకపోతే బీసీవై పార్టీ నుంచి మా పార్టీ పెద్దలు బోడే రామచంద్ర యాదవ్ గారు అలాగే మా ప్రతినిధులు అందరూ కలిపి ఇక్కడ పోరాటం బీసీల కోసం జాలర్ల కోసం మేము పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఇది ఇక్కడ పరిస్థితి. ప్రధానంగా మొన్న జరిగిన ఈ ఫైర్ యాక్సిడెంట్ సంబంధించి మత్స్యకారులు చాలా అన్యాయం జరిగింది. అయితే రానున్న రోజుల్లో దీనికి సంబంధించి ప్రభుత్వం వీరికి వెంటనే ఆదుకోవాలి. ఆదుకోలేని పక్షంలో భారత చైతన్య యువజన పార్టీ ఈ ముందు ముందుకు చాలా ఆందోళన చేసి ఈ బీసీల వెంట ఉంటాము, తప్పకుండా వీళ్ళకి న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి వీళ్ళైతే తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సుధాకర్తో శివరామకృష్ణ, RTV, Visakha జట్టి నుంచి.